మంచి జైపురి కాటన్ అండి. ఇట్లా డీప్ వీనెక్స్ ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాటమ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ మెటీరియల్తో ఇచ్చారు. కుర్తీ ఇలా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ డ్రెస్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్లో ఇలాంటి ఒక మంచి నెక్ తీసుకున్నారు. ఇది మన ప్రీమియం రయాన్ కాటన్ మెటీరియల్లో వచ్చింది. ఇది డాబీ కాటన్ బూటీస్ వచ్చాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. ఇది ఇక్కడ ప్యాచ్ వర్క్. సింపుల్గా ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి బాగుంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి లోపల. ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. అండ్ ఇది అంగరక ప్యాటర్న్ డిజైన్ వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ఇలా కాశ్మీరీ చికెన్ కర్రీ వర్క్ లాగా అలా వచ్చిందనమాట. ఫ్లేరీగా ఫ్రాక్ లాగా వస్తుంది. ఇక్కడంతా కలీస్ ఇచ్చారు. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ అండి. ఇలా కట్ వర్క్ ఇచ్చేసి రెండు వైపులా హెవీ దుపట్టాతో ఇచ్చారు. ఇక్కడంతా fancy mirror material, handloom style material, but cotton కాదు. కాటన్ కంటే చాలా సాఫ్ట్గా ఉంది, పట్టులాగా అనిపిస్తుంది. ఇక్కడ కట్స్ కూడా ఇచ్చారండి దీనికి. ప్రింట్ ఏం కాదు, మొత్తం కూడా వీవింగ్తో వచ్చిన మెటీరియలే. చాక్లెట్ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ ఆ మెటీరియల్తో. దుపట్టా కూడా ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇచ్చేసారండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Divaas నుంచి అగైన్ మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ dresses ని చూపిస్తున్నానండి. కానీ ఈసారి బ్రాండెడ్ dresses లో బిబా కావచ్చు, లిబాస్ కావచ్చు, జైపూర్ kurthis, ఇంకా కొన్ని కొన్ని డబ్ల్యూ బ్రాండ్లో కొన్ని ఉన్నాయి. ఇలా మల్టిపుల్ బ్రాండెడ్లో మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో చాలా వెరైటీస్ అయితే చూపించాము. ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా రావు. అవి కూడా కొన్ని కొన్ని సైజెస్ లేకపోవడం వలన ఇవి the biggest clearance sale అండి. పడ్డ రేట్కి ఇచ్చినట్టు చాలా రీజనబుల్లో ఉన్నాయి. మీకు సైజెస్ ప్రైజెస్ వీడియోలో చెప్పేశాను. మీకు కావాల్సిన సైజ్ ఇంకేదైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న అనిత గారి నెంబర్కి వాట్సాప్ చేయండి. సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ మీరు క్లారిఫై చేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తనైతే అత్తాపూర్ ఏరియాలో ఉంటారు. ఇక్కడికి విజిట్ చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చండి. వెరైటీస్ చూద్దాం. దివాస్లో ఫస్ట్ మనం ఒక మంచి కాటన్తో స్టార్ట్ చేద్దాము. హాయ్ అనిత గారు, ఈసారి ఏమేమి తీసుకొచ్చాం?
హాయ్ అండి. కార్డ్ సెట్స్ బ్రాండ్స్లో క్లియరెన్స్లో ఉన్నవి, some designer pieces,
Okay okay so ఇదేంటంటే సెమీ ఫ్లాజో లాగా వస్తుంది బాటమ్ మెటీరియల్. ఇది బ్రాండ్ నాన్ బ్రాండ్ అండి?
నాన్ బ్రాండే, మొత్తం కాంతా వర్క్తో వస్తుంది.
మొత్తం థ్రెడ్ వర్క్, ఇది ప్రింట్ కాదండి. ఇది ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయండి?
ఆల్ సైజెస్ అవైలబుల్ అండి.
Medium to double X L.
Medium to double X L.
Okay, colours వచ్చేసి మనకి లైట్ ఇది లావెండర్ షేడ్ ఉంది, పింక్ అండ్ బ్లూ, ఈ త్రీ షేడ్స్ ఉన్నాయండి. మీకు ఏ షేడ్ కావాలో స్క్రీన్ షాట్ ఇవ్వండి, తను మీకు ఆన్లైన్లో పంపిస్తారు. Next variety. Okay, next అయితే ఇది ఇప్పుడు బాగా ప్రీమియం డ్రెస్లో వచ్చిన డ్రెస్ అండి. ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. అండ్ ఇది అంగరక ప్యాటర్న్ డిజైన్ వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ఇలా కాశ్మీరీ చికెన్ కర్రీ వర్క్ లాగా అలా వచ్చిందనమాట.
And fancy mirrors. So ఈ కలీస్ అంతా కూడా నీట్గా వచ్చాయండి. కింద కూడా ఈ దామన్ పార్ట్లో కూడా ఇలా వర్క్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది వర్క్. దుప్పట్టా వచ్చేసి సింపుల్గా షిఫాన్ దుప్పట్టా ఇచ్చారండి. మనకి వేసుకుంటే కంఫర్ట్ మెటీరియల్, మల్ కాటన్ కదా, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్ ఉందండి. ఇది ప్రైస్ రేంజ్ అండి
Fifteen fifty, sorry thirteen fifty,
fifteen fifty, thirteen fifty. ఇందాకటి dresses అండి అవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
five fifty,
ఇదైతే thirteen fifty.
thirteen fifty.
Okay, దీనికి వచ్చిన బాటమ్, బాటమ్కి కూడా ఇలా హెవీగా వర్క్ వస్తుంది. సింగిల్ కలర్ ఉందా అండి ఇందులో?
సింగిల్ కలర్ అవైలబుల్ అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో డాబీ కాటన్లో మనకి ఒక టూ పీస్ డ్రెస్ అండి.
డాబీ కాటన్ మీద
ఇలా మొత్తం కూడా ఇది డాబీ కాటన్ బూటీస్ వచ్చాయి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఇది ఇక్కడ ప్యాచ్ వర్క్. సింపుల్గా ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి బాగుంటుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి లోపల. సింపుల్గా చాలా కంఫీ మెటీరియల్. ఇలా స్లీవ్స్ కూడా సింపుల్ బెలూన్ స్లీవ్స్ లాగా వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డిజైన్ ఇలా వచ్చేస్తుందండి. సో ఈ బ్యూటిఫుల్ ప్రీమియం డ్రెస్ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా మనకి
ఎక్స్ట్రా
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందా? ఓకే, అడిషనల్.
అడిషనల్ అండి.
నెక్స్ట్ ఇదేంటండి, రయానా?
ప్రీమియం రేయాన్ అండి.
ప్రీమియం రేయాన్ ఫ్రాక్ అయితే మనకి ఫస్ట్ ఇలా ఫ్లేరీగా వస్తుంది. ఇక్కడంతా లేస్ వర్క్తో వచ్చిందండి. స్లీవ్స్ కూడా ఇలా లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మనకి ఇందాక డాబీ కా ఉంది కదా, అలాంటి మెటీరియల్ అండి. ఇలా థౌజండ్ బూటీస్ అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది. ఇది ప్రైస్ రేంజ్ మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. దీనికి కూడా బాటమ్కి ఇలాగా వర్క్ వస్తుంది. మంచి పార్టీ డ్రెస్ అండి, వేసుకుంటే కంఫర్ట్గా ఉండే మెటీరియల్తో beautiful design. So next variety చూద్దాము.
ఇది కూడా ప్యూర్ కాటన్లో.
కాటన్లోనే మనకి ఇది థౌజండ్ ఫిఫ్టీ రేంజా? సూపర్. సో మంచి జైపురి కాటన్ అండి. ఇట్లా డీప్ వీనెక్స్, ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాటమ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ మెటీరియల్తో ఇచ్చారు. కుర్తీ ఇలా వచ్చేస్తుందండి. కట్స్ ఉంటాయా? ఫ్రాక్ అండి? ఫ్రాక్. ఓకే, ఇలా ఫ్రాక్ వచ్చింది. పైన దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా ఈ ప్రింట్ కూడా మంచి trending print. So just at thousand ఫిఫ్టీలో ఉందండి ఈ డ్రెస్ అయితే. ఆఫీస్ వేర్కి దానికి బాగుంటుంది.
ఇది బ్రాండెడ్ జైపూర్ కుర్తీ,
ఓకే, ఇది వచ్చేసి మనకి బ్రాండెడ్లో వస్తుంది. Kota material, yeah Kota silk Kota మెటీరియల్తో వచ్చిందండి.
Kota cotton,
ఏ బ్రాండ్ అండి ఇది?
Jaipur kurti brand.
Jaipur kurti. Okay, మంచి బ్రాండే, బాగుంటుంది, క్వాలిటీ బాగుంటాయండి వీళ్ళది. సో ఇదంతా కూడా సిల్క్ కోటా మెటీరియల్. ఇదంతా పోట్లీ బటన్స్ ఇచ్చారు. అండ్ దుపట్టా ఇలా డ్యూయల్ టోన్తో వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లో వస్తుంది. ఎంతండి ఇది price?
Nine seventy five.
Only nine seventy five. ఇలా బాటమ్ వచ్చేసి మీకు కొంచెం సెమీ ప్లాజో స్టైల్లో వస్తుంది.
Only S size available.
Only S. Okay, so మన దగ్గర ఓవరాల్గా ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా దొరుకుతాయి?
ఆల్ సైజెస్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూపించే triple X L forty two tag Biba.
ఇది only triple X. Okay, Biba డ్రెస్లో మీకు ఇలాంతా ఫ్రిల్స్ వచ్చేసి ఇక్కడంతా కూడా ఇలా బటన్స్ ఇచ్చారండి. మెటీరియల్ ఇంకా ప్రీమియం ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ మెటీరియల్లో మనకి హ్యాండ్లూమ్ కాటన్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్. దుపట్టా ఇలా ప్రీమియం కాటన్లో వస్తుందండి. బాటమ్ వస్తుంది.
సో బీబాలో ఏంటంటే మనకి కొంచెం ప్యాంట్స్ కూడా మంచి కంఫర్టబుల్ మెటీరియల్తో sixteen fifty. Okay, three size three X L సైజా?
Forty two tag.
అంటే ఇది ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ ఉందా అండి? అన్ని సైజెస్ ఉన్నాయా?
Three X L ఉంది. లేదు లేదు, ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే, సో జైపూర్ కుర్తీ బ్రాండ్లో నుంచి ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి.
జైపూర్ కుర్తి.
మెటీరియల్ అయితే ప్రీమియం ఉంది, pure Kalamkari material. Sleeves elbow sleeves ఇలా డిజైన్ ఇచ్చారండి. దుపట్టా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇట్లా జరీ బార్డర్ అది వచ్చేసి ఈ దుపట్టా చక్కగా వేరే వాటికి కూడా వాడచ్చు. అండ్ బాటమ్ వచ్చేసి ఫ్లాజో షరారా ఇచ్చారండి దీనికి. ఇలా షరారా స్టైల్ తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, యూనిక్గా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుందండి. జైపూర్ కుర్తీ బ్రాండెడ్ డ్రెస్. ఇదేంటంటే మనకి ఇలా షార్ట్ లాగా వస్తుంది. ఈ బాటమ్ వేసుకున్నప్పుడు ఇది ఫ్లేరీగా కనిపిస్తూ లుక్ అనేది బాగుంటుందండి. కలర్ అయితే చాలా బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది. నెక్స్ట్ వన్,
ఇది ఆల్రెడీ లాస్ట్ టైం చూపించాం, మరీ రీస్టాక్ చేస్తాం ఈ పీస్ని.
ఓకే, సో ఇది ఇంకా బాగా క్రేజ్ ఉన్న ఇదండి. మొత్తం కూడా హకోబా మెటీరియల్తో ఇలా ఫ్లేరీగా ఫ్రాక్ లాగా వస్తుంది. ఇక్కడంతా కలీస్ ఇచ్చారు. యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ అండి. ఇలా అంగరకా ప్యాటర్న్ ఇక్కడ నాట్ చేసేసుకోవాలి. దుప్పట్టా వచ్చేసి మనకి ఈసారి ఇది సిల్క్లో ఇచ్చారండి. మొత్తం కూడా ఇది థ్రెడ్ వర్క్ అనమాట. ఇలా కట్ వర్క్ ఇచ్చేసి రెండు వైపులా హెవీ దుప్పట్టాతో ఇచ్చారు. బాటమ్ ప్యూర్ కాటన్లో వచ్చింది. ప్రీమియం డ్రెస్ అండి. Two eight five zero is the price. మంచి ఫ్లేర్తో చాలా బాగుంది డ్రెస్ అయితే. కలర్ కూడా ట్రెండింగ్ కలర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి.
ఓన్లీ ఎం సైజ్ అండి, బ్రాండ్.
ఓకే, ఓన్లీ ఎం సైజ్లో ఉంది. చాలా పెద్ద దుప్పట్టాతో వచ్చింది. విత్ దుప్పట్టా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
Kota cotton dupatta.
యా, థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఎం సైజ్లో ఉందండి. ఇలా అంగరకా స్టైల్ వచ్చింది. దుప్పట్టా చూడండి, కోటా మెటీరియల్లో, కోటా కాటన్లో వచ్చిందండి. Almost two and half metres dupatta ఉంది. జస్ట్ థౌజండ్లో ఉంది. నెక్స్ట్ అగైన్ బ్రాండెడ్లో ఇంకొక డ్రెస్ చూస్తున్నామండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఇది ఇక్కడ ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. టూ పీస్ డ్రెస్ అండి. సో బాటమ్ వచ్చేసి ఇలా విత్ పాకెట్స్తో వచ్చినట్టుంది. ప్లాజో ఇచ్చారు. కలర్ నచ్చితే బాగుంది, మెటీరియల్ చాలా క్లాసీగా ఉంది. ప్రైస్ అండి ఎయిట్ హండ్రెడ్లో super price.
Eight hundred same ఇంకొక కలర్.
ఓకే, ఇదే డిజైన్లో మనకి ఇది ఇంకొక కలరు, చిన్న షార్ట్ కుర్తీ హిప్ బిలో వస్తుందండి. మనకి సైజింగ్ పర్పస్ ఇలా ఇది కూడా ఉంది. సెల్ఫ్ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ బాటమ్ సేమ్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారండి. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇంకొకటి మనకి టూ పీస్. సో ఇది కూడా జైపూర్ కుర్తీ వాళ్ళ బ్రాండేనండి.
Jaipur kurti.
జస్ట్ ఎయిట్ నైంటీ రూపీస్లో వచ్చేసింది. ఇక్కడంతా fancy mirror material, handloom style material, but cotton కాదు. కాటన్ కంటే చాలా సాఫ్ట్గా ఉంది, పట్టులాగా అనిపిస్తుంది. ఇక్కడ కట్స్ కూడా ఇచ్చారండి దీనికి. ఫ్రాక్ లాగా ఉంది చూడడానికి, ఏ లైన్ స్టైల్ అండి.
అండ్ ఇలా వచ్చేస్తుంది palazzo material, eight hundred rupees only. బాగుంది. ఇందులో ఈ కలర్ కూడా టూ కలర్స్ ఉన్నాయి మీకు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. దీని original price two triple nine. Sizes అన్నీ ఉన్నాయండి?
లేదండి, మెన్షన్ చేసిన సైజ్ ఎంఎల్.
ఎం సైజ్ ఒక్కటే ఉంటుందా? ఎం అండ్ ఎల్ ఉంది. ఓకే, సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ చూద్దాము. సో ఈ కలర్ అయితే మనకి ఇప్పుడు బాగా అందరికీ రిక్వైర్మెంట్ ఉన్న కలర్ అండి. జస్ట్ మనకి థౌజండ్లో వచ్చేస్తుంది. ఇక్కడంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, దుపట్టా కూడా ఇలా పెద్దగా వచ్చింది. అండ్ బాటమ్ ఇలా వచ్చిందండి. ప్రైస్ ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగుంది three piece suit. Yeah, next variety చూద్దాము.
వీజరా forty two tag.
Okay, వీర్జరా బ్రాండ్లో మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. చాలా కాస్ట్లీ బ్రాండే అండి. దీని ఒరిజినల్ ప్రైస్ మనకి ఎయిట్ థౌజండ్ దాకా ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అలా వచ్చేసింది. కింద కూడా ఇలా ఫ్రాక్ లాగా ఉంటుంది. పైన ఈ మెటీరియల్ సాఫ్ట్ చందేరి మెటీరియల్, దుపట్టా ఇలా వస్తుంది. లోపల ప్యూర్ కాటన్ బాటమ్ కూడా వచ్చిందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ. ఏ సైజ్ ఉందండి?
Forty two tag.
Forty two ఉంది. ఓకే, ట్యాగ్లో ఫార్టీ టూ ఉంది. ఓకే,
ఇందులో ఎల్ఎం ఉంది. జైపూర్ కుర్తీ బ్రాండ్.
జైపూరి కుర్తీ బ్రాండ్లో మనకి ఎం అండ్ ఎల్ సైజెస్లో ఉంది. అంటే నార్మల్ సైజులో ఎక్సెల్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది ఇది. ఇలా డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారు. మంచి క్వాలిటీ దుప్పట్టా అండ్ బాటమ్ కూడా ఇలా ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ ఇస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాట్సాప్ చేయండి. ప్యూర్ కాటన్స్లో వచ్చిందండి. సో ఇక్కడ బ్యాక్ నెక్ కూడా ఇలా చిన్న డ్రాప్ లాగా తీసుకున్నారు. ఎం అండ్ ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. కలర్ చాలా బాగుంది, క్వాలిటీ ఉంది మెటీరియల్.
Thousand rupees.
Yeah, ఇది బిబానా జైపూర్ కుర్తీస్లోనే.
జైపూర్ కుర్తీ.
ఇదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ మెటీరియల్, ప్రింట్ ఏం కాదు, మొత్తం కూడా వీవింగ్తో వచ్చిన మెటీరియలే. చాక్లెట్ బ్రౌన్ ఉంటుంది కదా, ఆ ఆ మెటీరియల్తో దుపట్టా కూడా ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇచ్చేసారండి. బాటమ్ ఇలా దుపట్టా స్టైల్ మెటీరియల్తో తీసుకున్నారు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ని లైక్ చేసే వారికి బెస్ట్ ప్రైస్ అండి, only thousand. So next one చూద్దామండి.
బీబా.
ఓకే, బీబాలో ఎల్లో కలర్లో చాలా బాగుంటాయి ఐటమ్స్. అండ్ ఇది వచ్చేసి మెటీరియల్ సాఫ్ట్గా ఉంటుంది. రేయాన్లోనే ఒక ఇంపోర్టెడ్ కైండ్ మెటీరియల్ ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడరీతో వస్తుందండి. దుప్పట్టా ఇలా దుప్పట్టా వచ్చేసింది. బాటమ్ కూడా ఉంది. దీని ప్రైస్ మీకు only fifteen hundred and fifty two rupees. Bottom కూడా సేమ్ కుర్తీ మెటీరియల్తోనే వచ్చిందండి. కలర్ చూడొచ్చు. ఇది సైజెస్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉంది. ఓన్లీ సింగిల్ సైజా అండి ఇవన్నీ?
బ్రాండ్స్ అని అసార్టెడ్లో ఉన్నాయి.
ఓకే, జైపూర్ కుర్తీ బ్రాండ్లోనే మనకి ఇంకొక ప్రీమియం డ్రెస్ అండి. ఇక్కడంతా ఇలా పింటెక్స్ వర్క్ చేశారు. అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంది. దుప్పట్టా బాగుంది గ్రాండ్గా ఇలా. చా ఇది more than two and half meters వచ్చిందండి హ్యాండ్లూమ్ మెటీరియల్తో. అండ్ ఇదంతా కూడా డాబీ కాటనే. బాటమ్ వచ్చేసి పింక్లో ఇచ్చారు. ఇది ప్రైస్ మనకి ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుంది.
బాటమ్కి సైడ్ వర్క్.
బాటమ్కి కూడా ఇట్లా వర్క్ ఇచ్చారండి. సైడ్లో సెమీ ప్లాజో లాగా తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఉందండి. సైజ్ వచ్చేసి ఎస్ అండ్ ఎం సైజెస్లో ఉన్నాయి, టూ సైజెసే.
S and M.
ఓకే, నెక్స్ట్ ఇంకొక త్రీ పీస్ చూద్దాము.
సో ఇది నాన్ బ్రాండ్లోనే వస్తుంది. ఆ, మంచి రయాన్ మెటీరియల్. ఇలా వీనెక్ ఇలా వచ్చేసింది. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ ఇలా కట్ వర్క్తో వచ్చిందండి. ఇక్కడంతా కూడా కింద ఇలా కట్స్ వచ్చాయి, లైక్ ఇవి ఉన్నాయి కదా కలీస్. అండ్ కింద వచ్చేసి ఫ్రాక్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా హెవీగా వర్క్ తీసుకున్నారు. షిఫాన్ దుపట్టా వచ్చిందండి, సారీ కాటన్ Dupatta, మెత్తగా హాయిగా ఉంది.
Cotton.
Fourteen hundred rupees is the price అండి. బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలర్, డిజైన్ కూడా బాగుంది. ఏంటండి?
Two piece two piece only dupatta and kurta.
okay, ఇలా మనకి ఇక్కడి నుంచి కూడా ఇలా స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ అనేది తీసుకున్నారండి. లేయర్డ్ స్టిచ్చింగ్ తీసుకున్నారు. దీనికి దుపట్టా సింపుల్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. పింక్, లైక్ లావెండర్ దానికి పింక్ ఇచ్చేసరికి చాలా సోబర్గా ఉంది. Only seven ninety, super dress at super price అండి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా కలీస్ తోటి స్టిచ్చింగే చాలా చాలా బాగుంది. ఎస్, నెక్స్ట్ ఇంకొక టూ పీసా? ఇది టూ పీసా అండి? Three piece.
Three piece అండి.
ఓకే, సో ఏం బ్రాండ్ అండి ఇది?
కుషాల్లో. Kushal.
Kushal. Okay, so pink, రాణి పింక్లో ఒక మంచి పార్టీ లుక్ డ్రెస్. ఇలా సైజ్ కోసం మీరు ఇలా స్టిచ్ ఇలా ట్యాగ్ ఇక్కడ టై చేసేయచ్చు. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ కూడా మనకి ఈ మెటీరియల్తో వచ్చింది. మెటీరియల్ ఇది రయాన్ లాగా ఉంది, but premium material. Price range only thousand rupees అండి. సైజ్ ఎల్లా? Only L. Okay, కుషాల్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్లో ఇలాంటి ఒక మంచి నెక్ తీసుకున్నారు. ఇది మనకు ఓన్లీ థౌజండ్లో వచ్చేస్తుంది. ప్రీమియం రయాన్ కాటన్ మెటీరియల్లో వచ్చింది. లోపలంతా ఇంటర్లాక్స్ అవన్నీ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. థౌజండ్లో వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఓకే అండి.
లిబాస్లో two piece.
Okay, Libas two piece అండి. ఇంక ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. మంచి కాటన్ మెటీరియల్, ఇలా ఫ్రాక్ లాగా ఉంది. బాటమ్ ఇచ్చారు. ఎంతండి ఇది price?
Eight ninety.
Only eight ninety రూపీస్లో వస్తుంది. సైజ్ ఓన్లీ ఎక్సెల్ ఉంది. ఓకే
Kalini brand.
Okay, ఇది కూడా బ్రాండ్లోనే. ఓకే, కాలిని అనే బ్రాండ్, నైన్ ఫిఫ్టీ రూపీస్. రయాన్లోనే ఒక సాఫ్ట్ మెటీరియల్ ఉందండి. అండ్ ఇది కూడా ఇట్లా మన కుషన్ స్టైల్ టాజల్స్ ఇచ్చారు రెండు వైపుల నుంచి. మీరు ఇట్లా ఇక్కడ టై చేసేసుకుంటే సైడ్లో బాగుంటుంది. స్లీవ్స్ ఉంటాయా అండి దీనికి?
స్లీవ్స్ attached ఉన్నాయి.
బాటమ్ కూడా ఉందండి. దీని ఒరిజినల్ ప్రైస్ ఫోర్ థౌజండ్ ఉంది. Nine fifty rupees, L size ఉంది. And okay, one piece dress.
Just one piece dress.
ఇదేంటి రంగురీతినా?
రంగ్రీతి.
రంగురీతి ఎల్బో స్లీవ్స్కి ఇట్లా వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ అండి. ఇక్కడ అంత సింపుల్గా ఉంటుంది. Nine fifty rupees, thirty two size ఉందండి. డబ్ల్యూలో మనకి టూ పీస్ డ్రెస్ సింపుల్గా ఆఫీస్ వేర్కి బాగుంటాయండి. ఇదంతా సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారండి. Three by four sleeves. Price వచ్చేసి లెవెన్ హండ్రెడ్లో వస్తుంది. సో బాటమ్ ఇలా వచ్చింది.
సైజ్ వచ్చేసి ఫోర్టీన్ అని ఉంది. మీకు సైజ్ రిలేటెడ్ డీటెయిల్స్ తను ఇస్తారు. ఇలా బాటమ్ కూడా సెల్ఫ్ మెటీరియల్తో వచ్చింది. ఓకే, బీబాలో ఇంకొక పార్టీ కైండ్ ఆఫ్ డ్రెస్ ఇది.
బీబా.
బీబాలో ఇలాంటివి ఎక్కువ ఉంటాయి, సింపుల్గా ఉంటాయి కానీ వేసుకుంటే గ్రాండ్గా ఉంటాయి. ఇదంతా కూడా వీవింగేనండి. మంచి రాణి పింక్ రెడ్డిష్ కలర్లో వచ్చింది. ఇలా ఒక డిజైనర్ లుక్ ఉందండి. బాటమ్ వచ్చేసి ఇలా రా సిల్క్ కైండ్ మెటీరియల్లో ఇలా తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ బాగుంది. Price eight ninety rupees only. దీని ఒరిజినల్ ప్రైస్ మనకి ఫైవ్ నైన్ ఫైవ్ జీరో ఉందండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక టూ పీస్ డ్రెస్ అండి.
బీబాలో.
బీబాలోనే ఇంకొక సింపుల్ డ్యూయల్ టోన్ దీంతో వచ్చింది. ఇదంతా సింపుల్ ఎంబ్రాయిడరీ, కింద కలర్స్ కూడా బాగున్నాయి. సో ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది ఇది. సెమీ పార్టీ వేర్ లాగా కూడా వాడచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. నైన్ ఫిఫ్టీ రేంజ్లో థర్టీ సిక్స్ సైజ్లో ఉందండి. ఓకే, రంగ్రీతి బ్రాండ్ త్రీ పీస్ సూట్ అండి.
రంగ్రీతి.
కాటన్ మెటీరియల్, ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. త్రీ బై ఫోర్ స్లీవ్స్, స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారండి. అండ్ బాటమ్ ఇలాంటి మెటీరియల్. బ్రాండెడ్లో మనకి బాటమ్స్ కూడా మంచి మెటీరియల్స్తోనే వస్తాయి. And this is the dupatta. So price range eleven hundred rupees అండి. Sizes forty two. Okay, next వచ్చేసి జైపూర్ కుర్తీ బ్రాండ్లో మనకి ఇది ఇంకొకటి సింపుల్గా సోబర్గా ఉండే డ్రెస్.
జైపూర్ కుర్తి.
ఇలా వైనెక్ తీసుకున్నారు. ఇలా డిజైనర్ టాజల్స్ వచ్చేస్తుంది. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తాయండి. ఇలా ఫ్రాక్ మోడల్ వస్తుంది. Price range only eight seventy, X L size ఉందండి.
ఈ గ్రీన్లో అన్ని S three four S sizes available ఉన్నాయి మన దగ్గర గ్రీన్లో.
ఇందులోనే okay ఓకే ఎస్ సైజులో లేవని చాలామంది అడుగుతుంటారు. ఇవన్నీ కూడా ఎస్ సైజుల్లోనే ఉన్నాయట. త్రీ ఫోర్ పీసెస్ ఉన్నాయన్నారు. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి, తను ఇస్తారు. ఇదండి
లిబాస్.
లీబాస్ ఆఫీస్ వేర్ డ్రెస్ అండి. టూ పీస్లో ఇలా ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చేస్తుంది. చక్కగా మెషిన్ వాష్ చేసుకొని మల్టిపుల్ టైమ్స్ వాడుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ అండి.
జైపూర్ కుర్తి.
జైపూర్ కుర్తీ బ్రాండ్లో ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్, కలర్ కాంబినేషన్స్ అది సోబర్గా ఉంటాయి. హై నెక్తో వస్తుంది. మంచి ప్రింట్లో వచ్చేస్తుందండి. కింద ప్రింట్ ఈ విధంగా బ్యూటిఫుల్గా ఇచ్చారు. పెద్ద దుప్పట్టా వస్తుంది. ప్యూర్ కాటన్ బిగ్ దుప్పట్టాస్, మంచి ప్రింట్తో వచ్చేసింది కదా. ఇలా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఒరిజినల్ ప్రైస్ ఫైవ్ థౌజండ్ ఉందండి. బ్యాక్ కూడా మనకి ఇలా కట్ వచ్చేసి ఇట్లా డిజైన్ వచ్చింది. ప్రైస్ మనకు ఓన్లీ థౌజండ్, ఎక్స్ ఎక్సెల్ సైజులో ఉందండి ఇది. సో నాన్ బ్రాండెడ్లో మీరు సారీ ఇది కుషాల్.
కుషాల్.
ఓకే, కుషాల్లో కుషాల్ బ్రాండ్లో ఇది ఇంకా క్వాలిటీ మెటీరియల్. ఇదంతా ఇందాక ఒక డ్రెస్ చూసాము, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. Thousand rupees. ఇందులో మనకి టూ ఎక్సెల్ సైజ్ ఉంది. బాటమ్ కూడా మీకు ఇలా సింపుల్గా వచ్చింది.
టూ.
యా, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
కాలిని అది.
కాలిని బ్రాండ్లో three Pieces Alia cut design, material బాగుందండి.
Three piece set Alia cut,
ఇలా Pure cotton మీద ప్రింట్ వచ్చింది.
pure cotton.
ఇదంతా కూడా కొంచెం హ్యాండ్ వర్క్ అది ఇచ్చారు. లోపల బాటమ్ ఉంది ప్యూర్ కాటన్తోనే. దుపట్టా ప్రింటెడ్లో ఇలా ఇచ్చేసారు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము.
జైపూర్ కుర్తి.
జైపూర్ కుర్తీలో మనకి ఇది త్రీ పీసీ డ్రెస్ అండి. ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ, మెటీరియలే ఎక్కువ ఉంటుంది కాస్ట్. అండ్ బాటమ్ ఉంది, దుపట్టా ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ అండి Thousand rupees L సైజ్లో ఉంది.
Thousand rupees.
ఓకే,
ఎల్ అండ్ ఎక్సెల్లో ఉంది.
సో ఇదైతే జైపూర్ కుర్తీ బ్రాండ్లో ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో ఉంది.
జైపూర్ కుర్తీ,
సింపుల్గా హల్దీ కలర్లో వచ్చింది. ఆఫీస్ వర్క్ కూడా బాగుంటుందండి. బాటమ్ కూడా ఇచ్చారు. బాటమ్ కూడా ఇలా వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఇలా గోల్డెన్ ప్రింట్తో ఇచ్చారండి. ఓకే, సో కాటన్లో మనకి ఇంకొక యా ఇది కూడా బ్రాండెడ్లోనే టూ పీస్ డ్రెస్ అండి.
గుల్మోహర్ బ్రాండ్,
ఆలియా కట్లో సింపుల్గా ఇంకా రోజు ఆఫీస్ వరకు ఇంటి దగ్గర అట్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ప్రైస్ నైన్ సెవెంటీయా Eight seventy M size ఉందండి.
eight seventy.
ఇందులో సైజ్ రిలేటెడ్ లైక్ ఎన్ని ఇంచెస్ ఉంది ఏంటి అని మీరు అనిత గారికి మెసేజ్ చేస్తే తను మీకు క్లియర్గా చెప్తారు.
అది కూడా బ్రాండెడ్ అండి, దేశీ బ్రాండ్స్.
బ్రాండెడ్ డ్రెస్లో. ఓకే, ఇదేంటంటే కింద ఫ్లాజో ఇచ్చారు.
షరార్,
ఇలాంటి లూజ్ ఫ్లాజో షరారా స్టైల్, చాలా స్కర్ట్ లాగా ఉందండి. పెద్ద సైజులో సింపుల్ పార్టీ వేర్ లాగా వాడచ్చు. ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్, ఎల్ సైజ్లో ఉంది. దుపట్టా కూడా ఇలా వచ్చిందండి వర్క్ తోటి. నైస్గా ఉంది డ్రెస్ అయితే. Yeah, next design
గుల్మోహర్లో X L X L double X L
X L double X L two sizes ఉన్నాయి. ఏంటిది మెటీరియల్, కాటన్ అయినా?
ఎయిట్ సెవెంటీలో ఉందండి.
ఓకే, ఓన్లీ ఎయిట్ సెవెంటీలో టూ పీస్ డ్రెస్ అండి. ఇలా బాటమ్కి కూడా ప్రింట్లో వచ్చింది ఇదంతా. Okay
Lakshita
okay two పీసా?
two piece.
Okay, eight ninety రూపీస్లో ఎల్ సైజ్లో ఉందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. కాలేజ్ అమ్మాయిలకు కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా లో బడ్జెట్లో ఉన్నాయి బ్రాండెడ్ క్లాతింగ్. ఇలా ఫ్లాజో, ఈ ఫ్లాజోని కూడా మనం మల్టిపుల్ dresses కి వాడచ్చు. బ్రాండెడ్ కాబట్టి క్వాలిటీ మెటీరియల్ ఉంది.
లీబాస్
లీబాస్ ఇదెంతండి? సింపుల్ వీనెక్తో ఇచ్చేసారు. లిబాస్ బ్రాండ్. మల్టీ ఇవన్నీ మస్లిన్, మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
మస్లిన్లో ఉంది.
దీనికి ఏంటంటే ఇట్లా అఫ్ఘానీ ప్యాంట్ ఇచ్చారండి.
అఫ్ఘాన్.
ఇలా వస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ థౌజండ్ రూపీస్లో ఉంది. కలర్ బాగుంది. ఇక్కడ చూసుకుంటే మీకు ఇంకా చాలా రకాల డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి బ్రాండెడ్ అండ్ నాన్ బ్రాండెడ్లో. మీరు ఇక్కడికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ చేయొచ్చు. Thank you.